హలో అండి, కొంచెం టైం తీసుకునైనా హెయిర్కి మాత్రం కేర్ తీసుకోవాలి అనుకుంటాను నేను. ఎందుకంటే మన బాడీలో కొంచెం హార్మోన్స్ అటు ఇటు అయినా కూడా ఫస్ట్ ఎఫెక్ట్ చూపించేది హెయిర్ మీదే. చాలా హెయిర్ లాస్ అయితే అవుతుంది అనమాట. అప్పుడప్పుడు ఇట్లాగా న్యాచురల్గా మనం కేర్ అనేది తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లాంటి న్యాచురల్ కేర్స్ నేను చాలా తీసుకుంటాను. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇవన్నీ మన గార్డెన్లోవే. అన్నీ ఇట్లాగా ఫ్రెష్గా ఆకులన్నీ కోసుకొచ్చి మిక్సీ అయితే పట్టాను. కానీ మనకు మనం పెట్టుకునే కన్నా ఎవరి హెల్ప్ అయినా తీసుకొని కొంచెం పెట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మనం పెట్టుకునేటప్పుడు ఏదైనా కూడా హెయిర్కి ఫస్ట్ హెయిర్ వాష్ చేసుకున్న హెయిర్ మీదే అప్లై చేసుకోవాలండి. ఆయిల్ హెయిర్ మీద అస్సలు పెట్టుకోకూడదు. ఎందుకంటే మనం మళ్ళీ వాష్ చేసినప్పుడు ఆయిల్తో పాటు ఇది కూడా అంతా వెళ్ళిపోతుంది అని పార్లర్ వాళ్ళు అయితే చెప్పారనమాట. నేను ముందుగానే ముందు రోజు హెయిర్ వాష్ చేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడిప్పుడు గ్రే హెయిర్ స్టార్ట్ అవుతుంది. నేను ఇలాగ అప్లై చేయడం వల్ల నాకు డాండ్రఫ్ అనేది అసలు ఉండదండి. నేను ఎలాంటి కెమికల్స్ ఉండేవి కూడా నేను వాడను అనమాట. న్యాచురల్గానే వాడతాను. న్యాచురల్గా వాడితే నీ హెయిర్ ఎందుకు అంత పొట్టిగా ఉంది అని మీరు అనుకోవచ్చు. పొట్టిగా ఉందా పొడుగ్గా ఉందా అనేది ఇంపార్టెంట్ కాదండి, హెల్దీగా ఉందా అనేది ఇంపార్టెంట్ అనమాట. పొట్టిగా ఉంది అంటే మేము ఎక్కడైనా దేవస్థానాలకి దర్శనానికి కొండకి అలా వెళ్తున్నప్పుడు అక్కడ ఇచ్చేస్తానండి నేను హెయిర్ ఎక్కువగా, అందువల్ల పొట్టిగా కనిపిస్తుంది. కానీ హెయిర్ మాత్రం చాలా హెల్దీగా ఉంటుంది నాకు. ఇలాగా ఎవరి హెల్ప్తోనైనా పెట్టించుకుంటే మాత్రం నీట్గా పెడతారు కదా, లేయర్ లేయర్ అప్లై చేస్తారు. మా కజిన్ అయితే చాలా బాగా పెడుతుంది, నేను తన చేత పెట్టించుకుంటాను. హెయిర్ అయితే చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తుంది.